ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ప్రతి నెల రెండవ శనివారము జీసస్ శ్రేష్టాలయం హైదరాబాదు నందు కుటుంబ క్షేమాభివృద్ధి ఆశీర్వాద ఉపవాస ప్రార్థన జరుగును. రండి, అందరము ఉపవాసముండి మన కుటుంబాల నిమిత్తము, మన బిడ్డల నిమిత్తము, తల్లిదండ్రుల నిమిత్తము, మన కుటుంబ క్షేమము నిమిత్తము ప్రార్థిద్దాము. మన ప్రార్థన దేవుడు ఆలకించి మనకి మన కుటుంబమునకు కాపుదల, క్షేమము, స్వస్థత, విడుదల, రక్షణ, మేలు కలుగజేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థనా సమయము ఉదయము 11 గంటల నుండి మధ్యాహ్నము 2:30 గంటల వరకు. ప్రార్థన తర్వాత అందరికీ ఇక్కడే ప్రేమ విందు కలదు. అలాగే దూర ప్రాంతములలో ఉన్నటువంటి వారు మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలను తెలియజెప్పండి. మీ పేరు, మీ సమస్య వ్రాసుకొని నేను, విశ్వాసులము, సంఘస్థులము, వచ్చిన వారందరము కూడా ఏక మనస్సుతో మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. దేవుడు తప్పక మీరనుకున్నది జరిగిస్తాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. గతంలో అనేక మంది కొరకు ప్రార్థనలు చేసినప్పుడు వారి జీవితాలలో గొప్ప అద్భుతాలు జరగడము, మంచి సాక్ష్యాలుగా వినడము జరిగింది. దేవునికి స్తోత్రము. కాబట్టి మీ ప్రార్థన అవసరతలను కాల్ చేసి కానీ మెసేజ్తో కానీ తెలియచెప్పండి, వాట్సాప్ ద్వారా కానీ తెలియచెప్పండి. మీ గురించి మీ పేరు, మీ సమస్య రాసుకొని ప్రత్యేకమైన ప్రార్థన చేయడం జరుగుతుంది. దేవునికి స్తోత్రం. అలాగే మీలో ఎవరైనా ఈ దేవుని యొక్క పరిచర్యలో మీ వంతుగా చేయి వేయాలని, పరిచర్యకి ఏదైనా సహకరించాలని ఆశపడినట్లయితే మంచి అవకాశము. ప్రతి నెల రెండవ శనివారము ప్రార్థన అనంతరము భోజన ఏర్పాట్లు ఉంటాయి కనుక అందులో మీరు కానీ చేయి వేసినట్లయితే అది మీకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది.
10 మందికి అన్నం పెట్టే విషయంలో మన చేయి వేస్తున్నాం కాబట్టి అది మనకి, మన బిడ్డలకి, మన కుటుంబానికి ఎంతో మేలు, క్షేమము. దేవునికి స్తోత్రం. మీలో ఎవరైనా దేవుని యొక్క పరిచర్యకు కానుక పంపాలని ఆశపడినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి అకౌంట్ నెంబర్కి PhonePe, Google Pay, Paytm ద్వారా మీ కానుకను పంపి దేవుని యొక్క పరిచర్యలో మీ చేయి కూడా వెయ్యండి. తద్వారా అది మీకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుని వాక్యం అంటుంది, ఇవ్వుడి మీకు ఇవ్వబడును, మనిషి ఏమి విత్తుతాడో అదే కోస్తాడు అని. దేవుని యొక్క పరిచర్యలో మంచి కానుకను విత్తి మంచి ఫలములు కోయువారుగా మీరుందురుగాక. దేవుడు మిమ్మును మీ బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. And we know that all things work together for good to them that love God, to them who are the called according to his purpose. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన దయా సంకల్పము చొప్పున పిలువబడిన వారికి ఇదంతా కూడా మంచికే జరుగుతుంది. అన్నీ సమకూడి జరుగుతుంది మంచికే. కానీ కొన్నిసార్లు జరిగిన పరిస్థితులు ఎలాగున అనిపిస్తాయి అంటే అదేదో చెడ్డ విషయము కొరకు ఏర్పాటైనవేమో, నాకు కీడు జరిగిందేమో, వారు నన్ను మోసం చేశారు, ఈ ఉద్యోగం నాకు రాలేదు, ఆ సంబంధం మాకు కుదరలేదు, ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు, ఇంకా వ్యాపారము లాభము రావడం లేదు, ఉద్యోగము స్థిరము కావడం లేదు, ఎందుకో 10 చోట్ల మారాను, సొంత ఇల్లు ఎందుకో ఇంకా రాలేదు, ఆ కాలేజీలోనే సీట్ వస్తుంది అనుకుంటే అక్కడ రాలేదు, వాళ్ళెందుకో డబ్బులు వెగ్గొట్టారు, నా భర్త ఎందుకో నన్ను దూషిస్తున్నాడు, నా భార్య ఎందుకో నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా పిల్లలు ఎందుకో నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా తల్లిదండ్రులు ఎందుకో నన్ను అర్థం చేసుకోవడం లేదు, నా స్నేహితులు ఎందుకో నన్ను మోసం చేశారు. ఇలాగున రకరకాల కారణాలు.
కొందరు దూషించడం, కొందరు హింసించడం, కొందరు నిందలు వేయడం, కొందరు గాయపరచడం, ఇవన్నీ జరిగినప్పుడు అనిపిస్తుంది, నాకే ఎందుకు ఈ కీడు ఇలాగున జరుగుతుంది అని మీకు అనిపిస్తుంది. కానీ అవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయంటే మీరు దేవుని యొక్క సంకల్పములో ఉన్నారు. మీరు దేవుణ్ణి ప్రేమించుచున్నారు కనుక, మీరు ఆయన సంకల్పములో ఉన్నారు కనుక మీకు మేలు జరగడానికే సమస్తము సమకూడి జరుగుతున్నాయి. ఈరోజు ఏ నిందలు నీకు కష్టంగా అనిపించాయో ఆ నిందలే ఒకరోజు నీకు మేలుగా మారబోతున్నాయి. ఈరోజు ఎవరైతే ఒక వ్యక్తి నిన్ను మోసం చేశాడో ఆ వ్యక్తి మోసం చేయడం వల్ల నువ్వు ఫ్యూచర్లో ఎంతో ఎత్తుకు ఎదగబోతున్నావు. ఈరోజు నీకు ఏ వివాహ సంబంధం అయితే కుదరలేదో ఆ వివాహ సంబంధాన్ని బట్టి నీకెంతో మేలు జరుగుతుంది. నువ్వు అనుకున్న చోట నీకు ఉద్యోగం రాలేదు అని నువ్వు బాధపడుతున్నావు, కానీ దానికంటే శ్రేష్టమైనది నీకు ఇవ్వాలని ప్రభువు ఎదురు చూస్తూ ఉన్నాడు. అంతకంటే శ్రేష్టమైన సంబంధము ఇవ్వాలని నీ స్థితిని నీ గతిని మార్చి మేలైన మంచి స్థితిలోనికి ప్రభువు తీసుకురావాలని చిన్న చిన్న వాటిని నీ నుండి దూరం చేస్తున్నాడు. నిందలు నీకు ఆశీర్వాదకరంగా మారుతాయి, అవమానాలు నీకు ఆశీర్వాదకరంగా మారుతాయి, గాయాలు నీకు మేలు చేస్తాయి. దేవుని బిడ్డ, నువ్వు దేవుని సంకల్పంలో ఉన్నావు. జరుగుచున్నదంతా మేలుకే అని చెప్పి ఆకాశం వైపుకు చూసి ప్రభువుకి కృతజ్ఞతా స్తుతులు స్తోత్రాలు చెల్లించు. అప్పుడు ప్రభువు పరలోకమందు నీ ఫలాన్ని అధికము చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయము 35వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? శ్రమయైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనత అయినను ఉపద్రవమైనను ఖడ్గమునైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినది ఏదనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెపిల్లమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము అన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవువైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడు ఎవడు? ఏదీ లేదు దేవుని బిడ్డ. కాబట్టి ఇప్పటిదాకా నీ విషయంలో జరిగింది నీ మేలుకే జరిగింది. అది నిన్ను బాధించవచ్చు, గాయపరచవచ్చు, నీ హృదయాన్ని బ్రద్దలు కొట్టి ఉండవచ్చు, కానీ అదే నీకు మేలుగా మారబోతుందనే సత్యాన్ని నీవు గమనించు. దేవునికి స్తోత్రం. ఈ విషయాన్ని మీతో పంచుకుంటున్న నా జీవితంలో కూడా అనేక సార్లు ఇలాగే జరిగాయి. కానీ ఒకరోజు అలా జరగడం, ఆ రోజు అలా జరగడం ఈ రోజు నాకు ఆశీర్వాదకరంగా మారింది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మీ జీవితాలలో కూడా అలాగే జరుగుతుంది. క్రీస్తు ప్రేమ నుండి మిమ్మల్ని ఎడబాపువాడు ఎవ్వరూ లేరు. ఆయన మనకు అన్ని విషయాలలో తోడై ఉంటాడు గనుక అత్యధికమైన విజయము పొందుచున్నామని పౌలు గారు చెప్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. నీవు అన్ని విషయములలో విజయము పొందుదువుగాక. నీ బిడ్డలు అన్ని విషయములలో విజయము పొందుదురుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయా, మీరు వాగ్దానము చేసిన రీతిగా అన్ని విషయములలో తండ్రి విజయమును కలిగించండి. అన్ని విషయములలో మేలు అనుగ్రహించండి. అన్ని విషయములలో కృపను అనుగ్రహించండి. తండ్రి, అన్ని విషయములలో నువ్వు విజయమును మాకు ఇచ్చుట కొరకే మా జీవితంలోకి ఇవన్నీ అనుమతించావని, కష్టమైన, దుఃఖమైన, వేదనైన, అయా శ్రమయైన, నిందైన, బాధైన, కరువైన, వస్త్రహీనతైన, ఉపద్రవమైన, ఖడ్గమైన ఏదైనా మా జీవితంలో మేలు కొరకేనని తండ్రి నమ్ముతూ విశ్వసిస్తూ యేసు నామములో ఈ ప్రార్థనంతయు అడిగి వేడుకొనుచు పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీకు అత్యధికమైన విజయం ఇచ్చునుగాక. ఆమేన్.